హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన చేగోడీలను ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేయండి. చాలామందికి బియ్యం పిండితో చేయాలంటే చాలా భయం అండి, ఆయిల్లో వేయగానే పేలుతాయని. అలా కాకుండా మైదా పిండితో కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలకి ఈసారి నేను చూపించినట్టు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మనకు పదిహేను నుంచి ఇరవై రోజులు కూడా నిల్వ ఉంటాయి. చూసారు కదా, సౌండ్ కూడా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. మీరు కావాలంటే నాన్ స్టిక్ అయినా పెట్టుకోండి. నేను ఇక్కడ అడుగు మందంగా ఉన్న స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఆ కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, నేను ఇక్కడ కొంచెం ఎల్లో కలర్లో ఉండడం కోసం పసుపు వేసుకున్నానండి. మీకు వద్దు రెడ్గా ఉన్న పర్వాలేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేయండి పసుపుని. అలాగే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వామును ఇలా చేయితో నలిపి వేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చాలామంది బియ్యం పిండితో చేయడానికి భయపడతారు. అలాంటి వాళ్ళ కోసం మైదా పిండితో కూడా చేసుకోవచ్చని ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ టేస్ట్ చూడండి, రుచికి సరిపడా ఉప్పు ఉందో లేదో ఇక్కడ టెస్ట్ చేసుకొని కావాలంటే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, నేనైతే ఏం వేయట్లేదు. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఏ కప్పుతో నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల మైదాపిండి వేసుకోవాలి. మీరు ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు మైదాపిండి వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు పిండి అంతా నీళ్ళల్లో కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది కలుపుతూ ఉండగా మీకు ఒక చిన్న విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, అలాగే నోటిఫికేషన్స్ కూడా వెళ్ళట్లేదండి. ఆల్ అని నోటిఫికేషన్ అన్ని ఆన్ చేసుకోండి, అప్పుడు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని కింద పెట్టుకొని పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కింద పెట్టేసుకొని పట్టుకొని గట్టిగా కలిపేసుకుంటే ఈజీగా కలుస్తుంది. ఎక్కడ ఉండలు అనేది అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసుకుందాం. మరీ పూర్తిగా చల్లారని అవసరం లేదండి, మనకు చేయికి తగిలేంత వరకు చల్లగా అయితే సరిపోతుంది. ఇప్పుడు చేయికి ఆయిల్ అప్లై చేసుకొని ఇది బాగా మనము పిండి తడుపుకుంటే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో పూరీ పిండి చపాతీ పిండి అలా బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. చేతికి ఆయిల్ పెట్టేసుకుంటే ఎందుకంటే పిండి చేయికి అంటుకోకుండా ఉంటుంది. మనం ఆల్రెడీ నీళ్ళల్లో కూడా వేసాం కాబట్టి ఏమీ అంటుకోదు, కానీ కొంచెం చేయికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా బాగా మెదుపుకోవాలి పిండిని. సేమ్ మనం మెత్తగా చపాతీ ముద్దను ఎలా కలుపుకుంటామో అలా అయ్యే వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయ్యే వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇవి chegodilu చేయడానికి మురుకులు చేసుకుంటాం కదండి, మిషన్ ఉంటుంది కదా, దాంతో చేసుకుంటున్నాను. ఇలా మూడు హోల్స్ ఉన్నది తీసుకున్నాను. ఇది కరెక్ట్గా సైజ్ సరిపోతుంది అనమాట.
నేను ఇక్కడ చిట్టి chegodilu చేస్తున్నాను కాబట్టి ఇది మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం లావుగా పెద్దగా చేయాలి అనుకుంటే ఒకటే హోల్ ఉన్నది ఉంటుంది కదండి, మనం వడియాలు అవి పెడతాం కదా, దాంతో అయినా చేసుకోవచ్చు. పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా దీంట్లోకి పెట్టేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి మిషన్కి. ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండద్దు. మనం ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మిగతా పిండి తడారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకొని దీనిపైన ఇలా మిషన్తో ఒత్తేసుకోవడమే. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది దీనితో ఒత్తుకోవడం, మైదా పిండి కదా. కానీ కొంచెం ఓపికగా చేసామనుకోండి, పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు స్నాక్స్ అనేది పిల్లలకి ఇష్టమైనవి రెడీ అయిపోతాయి. ఇలా కొంచెం కొంచెంగా చేసుకోండి. మీకు ఇది ఇబ్బందిగా అనిపించింది అనుకోండి, చేయితో కూడా చేసుకోవచ్చు. చేయితో ఎలా చేసుకోవాలో లాస్ట్లో చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియోను. చూడండి, ఇలా ఒత్తేసుకున్నాక దీన్ని ఇలా మన వేలుకు సరిపడా చుట్టేసుకొని చేసేసుకోవడమే. ఇలా చేయడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నమాట. వేలుకు చుట్టి చేసామనుకోండి అన్నీ ఒకే సైజులో వస్తాయి. నేను ఇక్కడ చిట్టి చెగోడీలాగా చిన్నగా చేస్తున్నాను కాబట్టి ఇలా చిన్నగా కనిపిస్తున్నాయి. మీరు కావాలంటే కొంచెం పెద్దగా సైజులో కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలానే అన్నీ ఒకేసారి చుట్టేసుకోవడమే. మనం ఒకేసారి ఒత్తేసుకొని పెద్దగా ఒత్తేసుకొని పొడుగ్గా అప్పుడు కూడా ఒకేసారి చుట్టేసుకోవడమే. వీటిని ఒకదానిపైన ఒకటి వేసుకున్నా పర్వాలేదండి, ఏం అంటుకోవు. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒత్తే వాళ్ళు ఉంటే మాత్రం టకటకా చేసేసుకోవచ్చు అండి. chegodilu చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. అసలు మనం ఏం పిండితో చేసామనేది కూడా గుర్తు గుర్తుపట్టలేరు, అంత బాగుంటాయి. చూడండి, నేను చేయితో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా మనము చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన కానీ, కిచెన్ ఫ్లోర్ ఉంటుంది కదా దానిపైన కానీ ఇలా చేయితో ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. మనం పాలతాలికలు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసేసుకొని ఇలా చుట్టేసుకోవడమే. మీరు కావాలి అది కొంచెం గట్టిగా వస్తుంది అనుకుంటే ఇలా అయినా చేసుకోవచ్చు. చూడండి, నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాను. ఇవి అంటుకుంటాయనే భయం అస్సలు అవసరం లేదండి. ఆయిల్లో వేయగానే ఈజీగా విడిపోతాయి. ఇలా అన్నీ చేసి రెడీగా పెట్టేసుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకు chegodilu అనేది ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఒకటి వేసి చూస్తే తెలుస్తుందిగా, ఇంకొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఒక టూ మినిట్స్ బాగా వేడి చేసుకోవాలి మళ్ళీ ఆయిల్ని. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కొన్ని కొన్నిగా వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేయొద్దండి, మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టొద్దు, వాటంతట అవే విడిపోతాయి. ఈజీగా విడిపోయి వేటికి అవి వేరైపోతాయి. చూడండి, ఇలా ఈజీగా విడిపోతాయి. మనం గరిటె పెట్టి వాటిని విడదీయని అవసరమే లేదు. ఆయిల్లో వేయగానే ఒకదానికొకటి అంటుకోకుండా విడిగా అయిపోతాయి. ఇప్పుడు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఒత్తుకోవడము ఇలా ఫ్రై చేసుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ ఒక్కసారి చేసి పెట్టుకుంటే పిల్లలకైతే హ్యాపీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇవి మరీ రెడ్ కలర్లోకి రావండి, ఎందుకంటే మనం పసుపు వేసాం కదా, ఇలా ఎల్లో కలర్లోనే వస్తాయి. మీరు ఒకవేళ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుంటే ఆరెంజ్ కలర్లో ఉంటాయి.
కావాలంటే మీరు కలర్ కూడా వేసుకోవచ్చు. రెడ్ కలర్ వేసుకుంటే రెడ్ కలర్లో ఉంటాయి. ఇలా ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇవి వేగడం మాత్రం మంచిగా వేయించాలండి, లేదంటే కొంచెం కూడా తక్కువ వేయించుకున్నా మనకు క్రిస్పీగా రావన్నమాట, మెత్తగా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా దగ్గరే ఉండి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ముద్దలాగా వేసినా కూడా వాటంతటా అవే ఎలా విడిపోతున్నాయో ఇలానే విడిపోతాయి. మంచి కలర్లోకి వచ్చే వరకు అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి మనకు క్రిస్పీగా రావడమే అంతే. మీకు చూపించాను కదా సౌండ్ ఎలా వచ్చింది, అంత క్రిస్పీగా వస్తేనే అలా సౌండ్ వస్తుంది అనమాట. ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే. ఇలానే అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుంది. బాగా వేగితేనే ఇలా సౌండ్ వస్తుంది అనమాట. క్రిస్పీగా అయితేనే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పిల్లలకు ఫేవరెట్ అయిన ఈ చెగోడీలను చాలా హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. డెఫినెట్గా మీ పిల్లలకి ఈసారి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. హైప్ ఇవ్వడం కూడా అసలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.